డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం VSM కళాశాలలో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత టెట్, డిఎస్సి ఫ్రీ కోచింగ్ సెంటర్లో ఘనంగా గురుపూజోత్సవం. మంత్రి సుభాష్ టీం నిర్వహించిన టీచర్స్ డే దినోత్సవం. సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన సైకాలజిస్ట్ డాక్టర్ అసలే సైదుల, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి సత్యం సుభాష్ టీం విద్యార్థులు టెట్, డిఎస్పీ ప్రీ కోచింగ్లో ప్రణాళికతో సమయస్ఫూర్తితో విద్యను అభ్యసించి మంచి ఉత్తీర్ణత సాధించాలని, బ్లేమ్ గేమ్ ఆడకుండా సింపుల్ టెక్నిక్ స్ట్రాటజీతో చదివి టెట్, డిఎస్సి పోటీ పరీక్షల్లో పాసై ఉపాధ్యాయ ఉద్యోగం సాధిస్తారని, ఉపాధ్యాయ ఉద్యోగం సంపాదించాలనే పట్టుదలతో ఒత్తిడి లేకుండా మనస్ఫూర్తిగా చదివి ఉత్తీర్ణత పొందాలని అన్నారు. తల్లి, దేవుడు, గురువును గౌరవించే గోల్డెన్ ట్రయాంగిల్ జీవితాల వారు ఎదుగుతారని, ఫిజికల్ యాక్టివిటీస్తో బ్రెయిన్ షార్ప్గా ఉంటుందని తెలిపారు.
మరి నేటి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా మాట్లాడవలసిందిగా.
ఓకే, ఒకసారి ఎలా చూడండి, ఒకసారి ఎలా చూడండి, కొంచెం దగ్గర రండి, కొంచెం దగ్గర. సరే సార్, ఇలా చూడండి సార్ ఒకసారి. సరే కెమెరా చూడండి. ఓకే
ఎం
సరే చూడండి సార్ ఒకసారి అందరూ కూడా. Okay sir,
Suryabhatla గారు, డిగ్రీ కాలేజ్.
ఒకసారి
ఎం ఫణికుమార్ గారు, VSM degree college.
అన్న చేది అన్న
Okay, alphabetical ఆర్డర్లో పిలుస్తున్నామండి స్కూల్స్ వాళ్ళని. Babu brilliant school, Shri P Pratap Kumar గారు.
అది చిన్నది. ఓకే ఇలా చూడండి ఒకసారి, ఇలా చూడండి సార్ ఒకసారి కెమెరాని. Sir
పర్లేదండి. Right.
Right, okay sir. ఎలా చెప్పారండి?
మా పిల్లలకి ఆవిడే టీచర్.
ఓహో, పట్టుకోండి
Next sunshine school, Shri M Venkatarao గారు.
ఒకసారి అండి.
ఒకసారి, ఇలా చూడండి ఒకసారి,
సచిన్ సార్ కొంచెం తగ్గించారు.
ముందు దగ్గర చూడండి. ఇలా చూడండి సార్ ఒకసారి కెమెరాని. ఓకే ఓకే
Saint
madam దగ్గర, madam madam దగ్గర అన్నా అన్నా ఒకసారి ఇలా చూడండి సార్, ఒకసారి కెమెరా చూడండి.
next Saint Angloya, Shri T Srikanth గారు.
ఓకే.
పిల్లల మీద ఉంటుంది. వాళ్ళు ఏ రంగంలో రాణించాలన్నా, వాళ్ళకి మంచి బుద్ధి కలగాలన్నా, మంచి మార్గంలో నడాలన్నా ఆ మార్గాన్ని నడిపించేది గురువులే. అటువంటి గురువులు ఈవేళ ఉపాధ్యాయ దినోత్సవంగా వాళ్ళందరినీ కూడా మనం చాలా ఘనంగా సత్కరించుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. నా చిన్నతనంలో అయితే ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పండగలా జరుపుకునేవారు. పేరెంట్స్ అందరూ స్కూల్కి వచ్చి ఉపాధ్యాయులు సత్కరించి చాలా మాకు ఆ చిన్నతనంలో అదో పెద్ద పండగగా ఉండేది. ఉండే కొద్ది అది కొంచెం.
నమస్కారం అండి. నేను doctor Ashlesha Edala, psychologist, behavioural coach and NLP practitioner. ఈరోజు రామచంద్రపురంలో మన మినిస్టర్ సుభాష్ గారి ఆధ్వర్యంలో టెట్ డిఎస్సి కోచింగ్ ఇక్కడ ఒక కార్యక్రమం 3 నెలలుగా డిజైన్ చేసి చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా నన్ను ఇక్కడ టీచర్స్కి, టీచర్ పోస్ట్కి తయారవుతున్న విద్యార్థులకి ఉద్దేశించి మాట్లాడడానికి నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేశారు. చాలా సంతోషంగా ఉంది ఇలాంటి ఒక చక్కటి ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు. ఎందుకు అంటే ఈరోజు ఇక్కడ విఎస్ఎం ఇంజనీరింగ్ కాలేజు, డిగ్రీ కాలేజ్లో ఉన్న టీచర్స్కి సత్కరించడం జరిగింది. అలాగే రామచంద్రపురంలో ఉన్న ప్రైవేట్ స్కూల్స్ ఎవరైతే టీచర్స్ వాళ్ళ యొక్క ఎక్సలెన్స్ని చూపిస్తున్నారో వాళ్ళని సత్కరించడం జరిగింది. అలాగే ఇక్కడ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు మానసిక పరిస్థితుల్ని ఎలాగ వాళ్ళు సంరక్షించుకోవాలి, ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడానికి గల స్ట్రాటజీస్, టెక్నిక్స్ అనే దానిపైన కూడా ఒక సెషన్ చేయడం జరిగింది. సుమారుగా 250 మంది విద్యార్థులు ఇందులో పాల్గొన్నారు. నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మినిస్టర్ సుభాష్ గారికి, వాళ్ళ నాన్నగారు సత్యం గారికి, అలాగే విఎస్ఎం మేనేజ్మెంట్ వారికి, టీమ్ సుభాష్ టీంకి నా యొక్క కృతజ్ఞతలు. అందరికీ మరొక్కసారి టీచర్స్ డే శుభాకాంక్షలు.